నమస్కారం, నేను డాక్టర్ అనిత, మంచిర్యాల డిఎంఎన్హెచ్ఓ చేస్తున్నాను. ఈ రోజు మేము intensified awareness on HIV and AIDS మీద గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అలాగే మరి రాష్ట్ర ప్రభుత్వ ఆఫీస్. అందరికీ నమస్కారం. ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు, అలాగే మ్యాజిస్ట్రేట్, జిల్లా magistrate and collector Kumar Deepak sir గారి ఆదేశాల మేరకు intensified HIV AIDS awareness rally by bikes అన్నమాట. మరి కలెక్టర్ గారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది. మెయిన్ గా ఏంటి అంటే, ప్రతి ఒక్కరు కూడా హెచ్ఐవి ఎయిడ్స్ గురించి అవగాహన కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా టెస్ట్ కూడా చేయించుకుని ఉండాలి. మరి ఇది ఎక్కువగా రక్త మార్పిడి ద్వారా, అదేవిధంగా సిరంజిల ద్వారా, ప్రతి ఒక్కరూ సెపరేట్ గా సిరంజెస్ అనేది వాడాలి. ఒకరికి వాడిని ఒకరికి వాడకూడదు. అలాగే తల్లి నుంచి బిడ్డకి ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి అంటే ఫస్ట్ అందరూ కూడా టెస్ట్ చేయించుకోవాలి. అలాగే అవగాహన కలిగి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మగవారు ఉన్నారు, వారు బార్బర్ షాప్ అంటే గడ్డాలు మీసాలు తీసుకునే ప్లేస్ లో కూడా సెపరేట్ బ్లేడ్ అనేది యూజ్ చేసేలాగా మీరే వారికి చెప్పి కూడా చేంజ్ చేపించుకొని చేయడం వల్ల కూడా ఉపయోగం ఉంటుంది. సపోజ్ ఒకరు ముందు పాజిటివ్ వచ్చిన వ్యక్తి చేపించుకుని తర్వాత ఆరోగ్యవంతమైన వ్యక్తి షేవ్ చేపించుకోవాలి అంటే డెఫినెట్ గా బ్లేడ్స్ అనేవి, కొత్త బ్లేడ్లు అనేవి వాడాలి. అలాగే కొత్త సిరంజెస్ ప్రతి ఒక్కరికి కూడా న్యూ సిరంజెస్, అలాగే న్యూ నీడిల్స్ యూజ్ చేయడం వల్ల ఈ వ్యాధి అనేది లేకుండా చేయొచ్చు. Most important, unprotected sex. Suppose positive case wife కి, హెల్దీ వైఫ్ ఉంటది, హస్బెండ్ పాజిటివ్ అనుకోండి, ప్రొటెక్షన్ లేకపోతే వైఫ్ కూడా పాజిటివ్ వస్తుంది. అదేవిధంగా మరి తనకి కూడా, అలాగే పిల్లలకి కూడా మరి జాగ్రత్త తీసుకుంటూ వారిద్దరు కూడా టెస్ట్ చేయించుకుని టైంకి పాజిటివ్ వచ్చిన వారు ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల హెల్దీగా ఉంటారు. ఇప్పుడు మామూలుగా బీపీ, షుగర్ పేషెంట్స్ కి 20-30 ఏళ్ల నుంచి కూడా మేము ట్రీట్మెంట్ ఇస్తున్నాం. వారు ఎంత ఆరోగ్యంగా ఉన్నారో, ఇలా హెచ్ఐవి పాజిటివ్ వచ్చిన వారు కూడా వెంటనే, అనుమానం ఉన్న వెంటనే టెస్ట్ చేయించుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే వారు కూడా ఆరోగ్యంగా ఉంటారు. సో ఈ రోజు మరి ఈ అవగాహన ర్యాలీని, అవేర్నెస్ గురించి మేము చేస్తున్నాము. దయచేసి అందరూ కూడా ఈ విషయం గురించి తెలుసుకోండి. అందరికీ కూడా, మీ బంధుమిత్రులకి అలాగే ఫ్రెండ్స్ కి కూడా ఈ విషయము చెప్పగలరని మేము కోరుతున్నాం. Thank you.
Thank you, ma'am.
Sir, రెండు మాటలు.